సో ఈ primhorus అనేటువంటి మందైతే నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను ఇది వాడినటువంటి తోట, ఇది నా మొదటి బిట్టుకు నేను వాడాను. ఇప్పటికీ నా తోట చక్కటి పూతతోటి కనబడతా ఉంది. నా యొక్క రెండో బిట్టుకి నేను వాడలేదండి, అందులో పూత అనేది కనబడతలేదు. సో అందుకని చెప్పేసి ప్రిమ్హారస్ని మళ్ళొకసారి అయితే కొట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రిమ్హారస్ని నేను దేంట్లో కొట్టుకున్నాను? లానోలో కొట్టుకున్నాను. ఇవాళ కొట్టి 15 రోజుల వరకు అయింది. సో 10 నుంచి 15 రోజుల వరకు అయింది. మళ్ళీ ఒకసారి ఇప్పుడు మళ్ళీ నేనైతే వాడుకుంటాను. ఇది చూసుకున్నట్లయితే rooting, vegetative growthing and flowering and fruiting పనిచేస్తుంది. ఇందులో మంచి పోషకాలు ఉన్నాయండి, చక్కటి పోషకాలు ఉన్నాయి. ఇది సోలబుల్ నైట్రోజన్ ఉంది, అదేవిధంగా పొటాషియం ఆక్సైడ్ ఉంది, కాల్షియం ఆక్సైడ్ ఉంది, హ్యూమిక్ ఎక్స్ట్రాంట్ ఉంది, ఫల్విక్ యాసిడ్ ఉంది, హ్యూమిక్ యాసిడ్ ఉంది, ఆర్గానిక్ మ్యాటర్ 35% ఉంది, pH levels అనేవి 7.5. సో pH levels కూడా కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా ఆక్సిన్స్, జిబ్రలైన్స్, అదేవిధంగా సైటోకైనిన్స్ ఉంది. సో దీనివల్ల ఏంటంటే ఈ యొక్క ఆక్సిన్స్ అండ్ సైటోకైనిన్స్ అనేవి మనకు మొక్కలో ఉండేటువంటి హార్మోన్స్ అండి. ఇవి హార్మోన్ డెవలప్మెంట్ చేస్తుంది. మొక్క ఏ దశకు ఉంటే ఆ దశకి అనుగుణంగా మనకు తోట అనేది తీసుకొని రావడానికి ఇది చాలా సపోర్టివ్గా ఇస్తుంది. అదేవిధంగా జీబ్రా లైన్స్ అనేవి చక్కటి ఎదుగుదలకి సపోర్ట్ ఇస్తుంది. సో ఇన్ని పోషకాలు ఉన్నాయి కాబట్టి చక్కటి పూత నిలుస్తుంది. మనకు పూత రాలిపోయే తత్వం కూడా చాలా వరకు కూడా తగ్గుతుంది. పూత దశ నుంచి కాపుకు రావడానికి కూడా అద్భుతంగా ఉపయోగపడేటువంటి మందండి.